హాయ్ అండి, ఈరోజు వీడియోలో పక్కా కొలతలతోటి హ్యాండ్ కటింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి ఫోర్ ఫోల్డింగ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం టూ హ్యాండ్స్ కట్ చేస్తాం కదా, అందుకుని. మనకి బార్డర్ వస్తే పావించి తీసుకోవాలండి ఎక్స్ట్రా, లేదనుకుంటే పైపింగ్ వేసినా కూడా బార్డర్ వేసినా కూడా పావించి తీసుకోవాలి. లేదు మేము హెమ్మింగ్ పట్టి వేద్దామంటే ఇలా స్కేల్ అంత మందం తీసుకోవాలి. కానీ నేను బార్డర్ ఉంది కాబట్టి ఒక పావించి అయితే తీసుకున్నాను. తర్వాత వచ్చేసి హైట్ కింద లైన్ దగ్గర నుంచి పైకి ఒక మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. తర్వాత ఎల్ స్కేల్ సహాయంతో. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు బ్యాక్ పార్ట్ ఆర్మ్ లూజ్ అండి, ఫ్రంట్ పార్ట్ కాదు, బ్యాక్ పార్ట్ ఆర్మ్ లూజు. ఇక్కడ ఫస్ట్ నుంచి షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ వరకు ఎయిట్ పాయింట్ సిక్స్ వచ్చింది. Eight point six eight point సిక్స్కి ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి ఎయిట్ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మూడు పావు పెట్టుకోవాలి చంక డౌను. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ హ్యాండ్ లూజ్ ఎంత వచ్చింది చూడండి, నాకు ఆరు ఇంచులు వచ్చింది, అంటే రెండు గీతలు తక్కువ ఆరు ఇంచులు. తర్వాత ఆర్మ్ లూజ్ ఎయిట్ పాయింట్ సిక్స్కి మార్కింగ్ వేయండి ఇక్కడ. తర్వాత వచ్చేసి స్ట్రైట్గా ఎంత వచ్చింది చూడండి, ఇలాగా తక్కువకి హాఫ్కి మార్కింగ్ వేసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ లైన్ వేయండి. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ కర్వ్ తీయాలి కదా, ఎయిట్ నెంబర్తో వస్తే పాతకు రెండు ఇంచులు అనేది ఇక్కడ కార్నర్ దగ్గర నుంచి తీసుకోవాలన్నమాట. ఎయిట్ నెంబర్తో వస్తే ఇక్కడ వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని నీట్గా కర్వ్ తీసుకోవాలి. మాకు కర్వ్ తీయటం రాదు అనుకుంటే కర్వ్ స్కేల్ తీసేసుకోండి. ఇలాగా ఇలా పెట్టేసుకుని అక్కడ పాతకు రెండుకి టచ్ అవ్వాలి. మళ్ళీ ఇలా తిప్పుకొని మళ్ళీ ఇలా నీట్గా కర్వ్ ఇవ్వండి, చాలా బాగా వస్తుంది కర్వ్ అనేది. తర్వాత చంక డౌన్లో చంక డౌన్ ఉంటుంది కదా, సగానికి ఒక ఫోల్డ్ చేయండి. అంటే మూడు పావు కదా, దాంట్లో సగం వన్ పాయింట్ సెవెన్ అలా రావచ్చు. ఒక మార్కింగ్ వేసుకుని ఫ్రంట్ పార్ట్ కోసం చంక దగ్గర నుంచి వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలాగ డాట్స్ పెట్టుకుని మార్కింగ్ వేసుకోవచ్చు, లేదంటే కర్వ్ షేప్ అయినా తీసేసుకోవచ్చు కర్వ్ స్కేల్ తోటి. నేను కర్వ్ స్కేల్తో ఎలా తీసుకోవాలో చెప్తాను. ఇలా పెట్టేసుకుని నీట్గా కర్వ్ స్కేల్ తీసేసుకోండి. మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకొక షేప్ ఇచ్చేయండి ఇలాగా. అప్పుడు మీకు చంక దగ్గర ముడతలు రావు.
క్రాస్గా లైన్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలాగా ఇక్కడ కూడా అంతే. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా నీట్గా షేపు అనేది ఐబ్రో షేప్ రావాలన్నమాట. ఇప్పుడు మనకు అతుకు పడుతుంది కదా, ఇక్కడ నుంచి కట్ చేసుకోవచ్చండి అతుకు కోసం, వేరే క్లాత్లు వేస్ట్ చేయక్కర్లేదు. ఇలాగా ఇక్కడ అతుకులు వేసేసుకుంటే సరిపోతుంది. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. రేపు లాంగ్ వీడియో పెడతాను. ఇప్పుడు కొంచెం వాయిస్ అనేది బాగాలేదు అందుకని.